Andhra Ooty న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. గౌరవ జిల్లా S P sir Amit Bardar I P S sir గారి ఆదేశాల మేరకు సిఐస్, ఎస్ఐస్ అండ్ స్టాఫ్ వారికి వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు గత రెండు రోజులకు గాను ఏడు వందల యాభై కేజీలు గాంజాని పట్టుకోవడం జరిగింది. దీనికి గాను జీమాళ్ల సిఐ శ్రీనివాసరావు గారు, ఎస్ఐ పెదబయలు రమణ గారు, ఎస్ఐ ముంచింగిపుట్టు రామకృష్ణ గారు మరియు వారి సిబ్బందిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. సో వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెల ఇరవై ఒకటిన పెదబయలు పరిధిలోని పనాడా జంక్షన్ దగ్గర ఎస్ఐ గారికి వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా మహారాష్ట్ర రిజిస్ట్రేషన్కి సంబంధించిన వెహికల్, దాని number M H one three A Z three two five one అన్న వెహికల్లో గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. సో ఈ వెహికల్ చెకింగ్ చేయగా దాదాపు నాలుగు వందల కేజీల గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈ గాంజా అంతా కూడా ఈ బోడాపదర్ అన్న విలేజ్ ఏదైతే ఉందో మనకు జంతాపై దగ్గర ఉంటుంది, మల్కాన్గిరి డిస్టిక్ ఇది. సో ఈ విలేజ్లో ఈ గాంజా వీళ్ళు పర్చేస్ చేశారు. సో వీళ్ళు బోడాపదర్ నుంచి మహారాష్ట్ర వెళ్తుండగా మనము పెదబయలులో ఇది పట్టుకోవడం జరిగింది. ఇందులో మనం మొత్తం నలుగురు ముద్దాయిలు ఉన్నారండి. ఇందులో ఏ వన్ ఇతని పేరు అక్షయ్ శివాజీ, ఈయన మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. ఈయననే ఈ గాంజా మొత్తాన్ని కూడా కొన్నాడు. ఈయన ఏ త్రీ అయినటువంటి మధు గల్లూరి, ఇతను ఒడిశా సంబంధించిన వ్యక్తి, ఇతని దగ్గర గాంజాయి కొన్నాడు. ఈ ఏ వన్ ఎవరైతే మహారాష్ట్ర సంబంధించిన వ్యక్తి ఉన్నాడో ఏ వన్కి ఏ త్రీ ఎవరైతే గాంజాయి అమ్మిన వ్యక్తి ఏ త్రీకి ఇద్దరి మధ్యలో మీడియేషన్ కుదిరించి డీల్ సెట్ చేసిన వ్యక్తి ఏ టూ, ఈయన పేరు ఈశ్వరరావు, ఈయన ముంచింగిపుట్టుకు సంబంధించిన వ్యక్తి. ఏ వన్ ఎవరైతే మహారాష్ట్ర సంబంధించిన వ్యక్తి ఉన్నాడో ఇతను ఇతనికి రూట్స్ తెలియవు కాబట్టి ఈ రూట్స్ చూపించడం కోసం హెల్ప్ చేసిన వ్యక్తి ఏ ఫోర్, ఈయన పేరు రామలింగం. సో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇందులో ఏ వన్ ఏ ఫోర్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఏ టూ ఏ త్రీని కూడా త్వరలోనే వాళ్ళని అరెస్ట్ చేస్తాం. సో ఇందులో ఇన్నోవా వెహికల్ ఒకటి సీజ్ చేయడం జరిగింది, మహారాష్ట్ర సంబంధించిన వెహికల్ సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక నాలుగు వందల కేజీల గాంజాయి పదమూడు బ్యాగుల్లో గాను ఇది దాదాపు సుమారు ఇరవై లక్షల వరకు దీని వర్త్ ఉంటుంది. సో దీన్ని పట్టుకోవడం జరిగింది. రెండు మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వివో ఆండ్రాయిడ్ ఫోన్ ఒకటి, జియో భారత్ కీప్యాడ్ ఫోన్ ఒకటి సీజ్ చేయడం జరిగింది. ఇది పెదబయలు సంబంధించిన నాలుగు వందల కేజీ కేజీ గాంజా సీజ్ చేసిన సంబంధించిన కేసు ఇది. సో రెండో కేసు అంటే ఈ నెల ఇరవై రెండున ముంచింగిపుట్టు పరిధిలోని లబ్బూరు జంక్షన్ దగ్గర మనకు ఎస్ఐ గారికి వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తుండగా A P thirty five X one five seven three number గల ఆటోలో ఉన్న వ్యక్తులను ఆపి తనిఖీ చేయగా దాదాపు మూడు వందల యాభై కేజీల గాంజాయి ఇందులో మనకు దొరికిందండి. సో ఇందులో గాంజాయి ఎక్కడ కొన్నారంటే వీళ్ళు ఈ జోలాగూడ అన్న విలేజ్ ఏదైతే ఉందో ఇది ఒడిశా సంబంధించిన విలేజ్, ఇక్కడ వీళ్ళు గాంజాయి కొన్నారు. సో ఇందులో మొత్తం ఐదు మంది ముద్దాయిలు. ఏ వన్ ఎవరైతే ఉన్నారో Golluri Somnath and A four ఎవరైతే ఉన్నారో కిల్లో గోపాల్, వీళ్ళిద్దరూ కూడా ఒడిశాకి వెళ్ళి ఒడిశాలో గాంజాయిని ప్రొక్యూర్ చేసి ఇతను ఎవరైతే ఈ ఏ త్రీ ఎవరైతే ఉన్నారో ఏ త్రీ పేరు తునా నాయక్, ఇతను ఒడిశా సంబంధించిన వ్యక్తి, ఈయనకు అమ్మాలని చెప్పి వీళ్ళ plan. So A four and A one ఇద్దరు కూడా గాంజా వీళ్ళు ఒడిశాకి వెళ్ళి ప్రొక్యూర్ చేశారు. ఈ గాంజాయిని ఒక ఆటో మాట్లాడుకున్నారు. ఆ ఆటో అతని డ్రైవర్ పేరు సుకేరి గరిసం. ఈయన ఈ ఆటోలో గాంజాయిని జోలాగూడ విలేజ్ నుంచి జోలాపూర్ తీసుకెళ్దామని వీళ్ళ ప్లాన్. సో ఈ మధ్యలో మన ఎస్ఐ ఇంటర్సెప్ట్ చేసి ఇలా పట్టుకోవడం జరిగింది. ఈ ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం ఈయన దాదాపు పదివేల రూపాయలు తీసుకుంటారని చెప్పేసి మనకున్న సమాచారం. సో ఇందులో ఏ ఫైవ్ కూడా ఉన్నాడు. ఏ ఫైవ్ ఇతను హెల్పింగ్, అంటే ఈ గాంజాని ప్యాక్ చేయడం, లోడ్ చేయడం లాంటి పని కూడా చేశాడు. సో ఇందులో మొత్తం ఐదు మంది ముద్దాయిలు. ఇందులో ఏ వన్ అండ్ ఏ టూని అరెస్ట్ చేస్తాం. రిమైనింగ్ ముద్దాయిని కూడా త్వరగా అరెస్ట్ చేస్తాం. ఇందులో సీజ్ చూస్తే కనుక ఆటో ఒకటి సీజ్ చేసాం. మూడు వందల యాభై కేజీల గాంజా పన్నెండు బ్యాగుల్లో సీజ్ చేస్తాం. దీని వర్త్ దాదాపు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంటుందంటున్నారు. సో ఒక మొబైల్ ఫోన్, దాంతోపాటు ఒక వెయ్యి కేజీల థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా ఇందులో సీజ్ చేయడం జరిగింది. సో పోలీస్ పరంగా మాది ఒకటే మనవండి. సో ఈ గాంజాకి సంబంధించి ఏదైనా మీరు అఫెన్స్ చేస్తే మీ మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు కొత్తగా గత సంవత్సరం మనం మొదలు పెట్టాం. ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ ఏంటంటే ఎవరైతే ఈ గాంజా కల్టివేట్ చేసి కానీ గాంజా ట్రాన్స్పోర్ట్ చేసి కానీ దాని మీద వచ్చిన లాభంతో ఆ అమౌంట్తో వీళ్ళు ఏదైనా ఈ ఆస్తులు కానీ ఇవి పర్చేస్ చేస్తే వాటిని మనం జప్తు చేస్తున్నాం. దీని రీసెంట్ ఎగ్జాంపుల్ మనము ఈ పాడేరులో కిల్లో వాసుదేవ్ అన్న వ్యక్తి దాదాపు అతను వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ సంబంధించిన ఆస్తి ఈయన ఈ గాంజాకి సంబంధించిన దాంతో సంపాదించాడు. ఆ మొత్తం దాన్ని కూడా మనము ఫ్రీజ్ చేయడం జరిగింది. సో ఇవే కాకుండా పోలీస్ పరంగా మనం డ్రోన్స్ ఖచ్చితంగా యూజ్ చేస్తున్నాము. దాంతోపాటు శాటిలైట్ ఇమేజింగ్ కూడా యూజ్ చేస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గాంజా కల్టివేషన్ ఉంటే ఆ కన్సర్న్ పర్సన్స్ మీద మనము కేసు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ప్రజలందరూ కూడా గాంజా జోలికి వెళ్ళకండి. అండ్ ఆల్సో కంటిన్యూగా మనం day and night dynamic vehicle checking అని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా వెహికల్ చెకింగ్ పెడుతున్నాం. అలాగే విలేజెస్ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, అంటే బయట నుంచి కానీ కొత్త వెహికల్స్ వచ్చినా కూడా వాటి సమాచారం తీసుకుని వెంటనే మాకు చేరవేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గాంజా అనేది ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరగదు. అది ఖచ్చితంగా మనం పట్టుకుంటాం, కేసు పెడతాం, రిమాండ్ పంపిస్తాం. సో ఇది కాకుండా ఎవ్రీ మంత్ మనము జాబ్ మేళాన్ని కండక్ట్ చేస్తున్నారు మన స్కిల్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు. సో ఎవరైతే ఈ యూత్ ఉన్నారో ఈ గాంజా జోలికి వెళ్లకుండా ఖచ్చితంగా ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని ఖచ్చితంగా ఈ జాబ్ మేళాలో ఉన్న ఆపర్చునిటీ యూస్ చేసుకొని మీరు జాబ్స్ జాయిన్ అవ్వాల్సిందిగా పోలీస్ తరఫున మనవి. ఇటువంటి గాంజాలో మాత్రం మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. ఇది కాకుండా మా తరపు నుంచి కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. సో వీటిని కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి. సో మొత్తానికి మీకు చెప్పడం ఒకటే, గాంజాయి జోలికి వెళ్ళకండి. గాంజాయి పండించడం కూడా నేష నిషేధమే, గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం కూడా నిషేధమే. ఎట్టి పరిస్థితుల్లో కూడా గాంజాయిని స్పేర్ చేయము. ఖచ్చితంగా కేసెస్ బుక్ చేస్తాం. దాని దాని జోలికి ఎవరు వెళ్ళకండి. దాని ఆల్టర్నేటివ్ మెథడ్స్ కొన్ని ఉన్నాయి. దానికి మీరు మాకు అప్రోచ్ అయితే కనుక మేము మీకు ఆల్టర్నేట్ ఏవైతే ఈ కాఫీ కానీ, టర్మరిక్ ప్లాంటేషన్ కానీ ఇలాంటి మీకు రెవెన్యూ అఫీషియల్స్, ఫారెస్ట్ అఫీషియల్స్ మాట్లాడి మీకు సీడ్స్ ప్రొవైడ్ చేయడం కానీ, ప్లాంట్స్ ప్రొవైడ్ చేయడం కానీ జరుగుతుంది. ఎవరు కూడా గాంజాయికి వెళ్ళకండి.
సార్, ఇప్పుడు పాడేరులో సంబంధించి ఒక కోటి రూపాయలు ఆస్తులు జప్తు చేసి అంటున్నారు. కోటి రూపాయలు పైనే. ఓన్లీ పాడేరులో ఆస్తులా, మైదాన ప్రాంతం ఆస్తులా, వివరాలు ఏం చెప్పగలరు సార్?
అవి ఆస్తులు అనేవి పాడేరులో ఉన్నాయి, బయట జిల్లాలో కూడా కొన్ని ఉన్నాయి. అతనికి సంబంధించి ఒక జేసీబీ కూడా ఏదో ఉన్నట్టుంది. సో అంతా గోల్డ్, అతనికి సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ అంతా కలిపి ఆ మొత్తం వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ దాకా అయింది. ఆయన ఆస్తి కొన్ని పాడేరులో ఉన్నాయి, కొన్ని బయట కూడా ఉన్నాయి.
ఇప్పుడు అతను ఆల్రెడీ అరెస్ట్లో ఉన్నారండి.
మన అరెస్ట్ అయ్యాడు, అరెస్ట్ కూడా రిలీజ్ అయ్యాడు. ఆయన అరెస్ట్ రిమాండ్ కూడా అయిపోయింది, అయింది, రిలీజ్ అయ్యాడు. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఆయన ఆస్తి మొత్తం జప్తు చేయడం జరిగింది.
ఇంకా రికార్డులో ఎవరన్నా ఉన్నారా?
ఇప్పుడు మనకి ఉక్కు మన పెదబయలు, ముంచింగిపుట్టు చెప్పారు కదా సార్, ఇప్పుడు రెండు కేసులు. అందులో ప్రధానంగా టూ త్రీ లాటోలు పరారీలో ఉన్నారు. వీళ్ళని ఎప్పుడు అదుపులో తీసుకుంటారు సార్?
చేస్తామండి, వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అతి త్వరలోనే మనం తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళ లొకేషన్స్ అన్ని కూడా మనకు ఇప్పుడు ట్రేస్ అవ్వలేదు. ఈ కేసు కూడా మనకు పట్టుకుని జస్ట్ టూ డేస్ అవుతుంది. సో వాళ్ళకి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని కూడా పట్టుకున్నాం త్వరలో.
ఇంకా అటాచ్మెంట్ చేయడానికి ఇంకా ఎవరన్నా ఉన్నారంటారా మీ దృష్టిలో, ఇంకా ఆస్తులు అటాచ్మెంట్ చేయడానికి?
అది చూస్తాం.